మూర్తి పూజని సంతృప్తి కొరకు ఎవరైనా పెట్టుకుని చేసినా అది దోషము అని చెప్పడానికి కూడా ఆధారం లేదు. అంటే శంకరాచార్యుల వారు పంచాయతం పంచాయతన పూజ పెట్టి అందులో సుబ్రహ్మణ్యుడికి స్థానం కల్పించలేదు అంటే దానికి కారణం ఏదో ఆయనకి పూజార్హత లేదని కాదు అర్థం. అసలు దీపము నీరాజనము ఈ రెండూ సుబ్రహ్మణ్యారాధనమే. అంటే ఆయనే అగ్నిస్వరూపుడు. అగ్నిస్వరూపుడైనటువంటి సుబ్రహ్మణ్యుని యొక్క ఆరాధనయే ధర్మచక్రం తిరగడానికి కారణం. సమస్త ప్రాణులు బ్రతుకుతున్నాయి అంటే కేవలం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము చేతనే. అందుకే ఫలమేదో దాని పూజ ఫలమునకు కారణమైన వారి పూజ, దాన్నే స్కాంద పురాణం ప్రతిపాదిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజ చేస్తే లక్ష్మీనారాయణార్చన చేసేసినట్టే, పార్వతీ పరమేశ్వరుల అర్చన చేసేసినట్టే. ఎందుకని? సత్ శివుడైతే చిత్ అమ్మవారయ్యున్నది. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానందలహరి అంటారు. చైతన్యస్వరూపిణి అమ్మవారు. మనం ఏదైనా తెలుసుకుంటున్నాం అంటే అది అమ్మవారి అనుగ్రహం. చిత్తు లేకుండా ఎలా తెలుసుకుంటారు? నేనేదో ఒకటో రెండో మాటలు తెలుసుకుంటే కదూ మీతో మాట్లాడి చెప్పడం. నేను మాట్లాడింది మీరు తెలుసుకోగలిగితే కదూ సభలో కూర్చోవడం. తెలుసుకునుట అన్న మాట అన్వయం దేనివల్ల అవుతోంది అంటే మనందరిలోనూ తెలుసుకునే శక్తిగా అమ్మవారే ఉంది. ఆ తెలుసుకునే శక్తి సత్ ఏది ఎప్పుడూ ఎల్లకాలముల యందు ఉంటుందో అటువంటి ఆత్మస్వరూపం కన్నా అది భిన్నం కాదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఎప్పుడూ ఉండేటటువంటిది ఆత్మ. అటువంటి సత్స్వరూపం శివుడైతే చిత్స్వరూపం అమ్మవారు. ఈ సత్ చిత్తుల యొక్క సమాగమ స్వరూపం చేత ఏర్పడినటువంటి గొప్ప ఆనందం ఎక్కడా కూడా కదలిక లేనటువంటి స్థితిలో పొందగలిగినటువంటి నిర్విషయానందం ఏదున్నదో అదే సుబ్రహ్మణ్య స్వరూపం. యజ్ఞము అన్న మాట అన్వయం నారాయణ స్వరూపానికి. యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యమన్నమన్న అదయేవచ అని విష్ణు సహస్రంలో చెప్తున్నాం కదా. అటువంటి యజ్ఞస్వరూపమైతే యజ్ఞము వలన కలిగిన ఫలితమే లక్ష్మి. అటువంటి లక్ష్మీనారాయణ సమాగమ స్వరూపము వలన కలిగేటటువంటి శ్రియం ఏది ఉన్నదో అదే అభ్యున్నతి హేతు, అదే సుబ్రహ్మణ్య స్వరూపం. అయినప్పుడు సుబ్రహ్మణ్యారాధనము ఎప్పుడూ కూడా శ్రేయస్సునిస్తూ వెడుతుంటుంది. శ్రేయస్సు వేరు, ప్రేయస్సు వేరు. ప్రేయస్సు అంటే మనసుకి కలిగినటువంటి కోరిక.
మనసు ఏదైనా కోరికని ప్రతిపాదన చేసినప్పుడు ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇది ధర్మబద్ధమా ధర్మబద్ధము కాదా అవన్నీ పరిశీలించదు. లోపల కలిగినటువంటి సంకల్పాన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటుందంటే సంకల్ప వికల్ప సంఘాతమునకే మనస్సు అని పేరు. అటువంటి మనసు ఏ కోరికనైనా ప్రతిపాదించేస్తుంది. కానీ ఆ ప్రతిపాదించినటువంటిది ఆత్మోద్ధరణ హేతు అనుకోండి, అది ధర్మచట్రంలో ఇమిడింది అనుకోండి, అది మిమ్మల్ని పాడు చేయదు. నిజానికి ధర్మచట్రంలో ఇమిడే పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడమే కర్మబంధములు విడిపోవడానికి కారణము. మీరు ఒకటి ఆలోచించండి, చతుర్విధ పురుషార్థములు అంటాం. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అంటాం. ఇందులో నిజానికి నాలుగు పురుషార్థములు అని చెప్పినా మనం ప్రయత్నపూర్వకంగా అనుష్ఠించేవి మూడే, నాలుగవది ఫలితం. ఎందుకనంటే మీకు నేను ఒక ఎనిమిది అడుగుల కర్ర ఇచ్చి దీన్ని సమాన భాగములుగా చెయ్యండి అన్నాను అనుకోండి. సమాన భాగములుగా చేసేటప్పుడు ఒక్కొక్క మాటే మీరు కర్రని నరకాలి అన్నాను అనుకోండి. మీరు ఆ కర్రని తీసుకొచ్చి అక్కడ పెట్టి నాలుగు సమాన భాగములు చెయ్యాలి అంటే ఎన్ని అడుగులకు ఒక ముక్క నరకాలి? రెండు అడుగులకు ఒక ముక్క నరికితే నాలుగు రెండు ఎనిమిది అనుకుంటా, నాకు లెక్కలు అంత బారావు. రెండు అడుగులకు ఒక ముక్క నరకాలి. ఇప్పుడు రెండు అడుగుల దగ్గర కత్తితో ఒకసారి నరికారనుకోండి, ఓ ముక్క వచ్చింది ధర్మం. ఇప్పుడు ఆరు అడుగులు ఉంది. ఆరు అడుగుల దాన్ని రెండు అడుగుల దగ్గర మళ్ళీ నరికారనుకోండి, మళ్ళీ ఇంకో ముక్క వచ్చింది అర్థం. ఇప్పుడు నాలుగు అడుగుల ముక్క ఉంది, దాన్ని మూడో మాట నరికారనుకోండి, కామం మోక్షం, రెండు ముక్కలు వచ్చేసాయి. మూడు మాటలు నరికితే నాలుగు సమాన భాగములు అయిపోయింది. ధర్మము చేత అర్థము, ధర్మము చేత కామము ముడిపడిపోయాయి అనుకోండి, అదే మోక్షమునకు కారణం. ఇంకా మళ్ళీ మోక్షానికి ప్రత్యేక సాధనలు ఏమి ఉండవు. అందుకే ధర్మ సాధనమే విడుదలకు కారణము. అందుకే వేదము ఎప్పుడూ ఏది మాట్లాడుతుంది అంటే వేదం ఇప్పుడు ధర్మాన్ని ప్రతిపాదిస్తుంది. వేదోఖిలో ధర్మమూలం. ధర్మానికి మొదటి ప్రమాణం ఏది? వేదం. వేదం ఏది చెప్పిందో అదే ధర్మమునకు మొట్టమొదటి ప్రమాణం. నాకు వేదం తెలియదండి అంటే స్మృతి, ఏదో గౌతమ స్మృతి, అత్రి స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ఇలా స్మృతి గ్రంథాలు. అవి కూడా తెలియదండి అంటే పురాణం. అది కేవలం జరిగిపోయిన చరిత్ర కాదు, జీవుడు చేసిన పాపపుణ్యముల వలన ఏమయ్యాడు అన్నది చెప్తుంది. శ్రీకృష్ణదేవరాయల వారు ఏమయ్యారండి అని అడిగితే చరిత్రలో ఆయన శరీర పతనం వరకు చెప్తారు. పురాణం అనుకోండి, భరతుడు ఏమయ్యాడు? జడభరతుడు ఆయన అంత తపస్సు చేసి ఒక లేడి పిల్ల మీద వ్యామోహం పెట్టుకుంటే మళ్ళీ లేడీగా పుట్టవలసి వచ్చింది. జీవుడి పునరుత్పత్తి ఎలా ఉంటుంది, జీవుడు ఎట్లా తిరుగుతూ ఉంటాడు, వాసనాబలం ఎలా ఉంటుంది, చిట్ట చివరికి ఎట్లా మోక్షాన్ని పొందుతాడు, ఇవన్నీ కూడా చెప్తుంది. కాబట్టి మనకి ఏవి అనుష్ఠిస్తే మనం విడుదల పొందుతామో తెలుస్తోంది, ధర్మం తెలుస్తోంది. రామాయణం చదువుకున్నారనుకోండి, రాముడు ఏం చేశాడో అది చేస్తే అదే ధర్మం. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు అంటుంది కౌసల్య. ధర్మాన్ని అనుష్ఠానం చేసేటప్పుడు ఉత్తరక్షణ ఫలితాలు వచ్చేస్తాయి అని చెప్పడానికి సాధ్యం కాదు. ఏమంటే ఇవాళ నేను ధర్మాన్ని పట్టుకున్నాను కానీ నాకు కలిసి రాలేదు కాబట్టి ధర్మాన్ని వదిలిపెట్టేస్తాను, అధర్మాన్ని పట్టుకుంటే ఉత్తరక్షణ ఫలితం కనపడుతుంది. నేను ఈ ప్రవచనం చేస్తున్నాను అనుకోండి, ప్రవచనం చేసి అలా వెళ్ళిపోతూ ఉంటే అక్కడ నాకు బంగారం గొలుసు కనపడింది అనుకోండి, అయ్యి బాబోయ్ ఇంత పెద్ద బంగారం గొలుసు పది తులాలు ఉంటుంది అని కావాలని ఆగి ముఖం తుడుచుకున్నట్టో కళ్ళ తుడుచుకున్నట్టో నా జేబు రుమాలు జారిపోయినట్టో ఆ గొలుసుతో కలిపి జేబులో పెట్టుకున్నాను అనుకోండి, ఉత్తర క్షణం పది తులాల గొలుసు వచ్చింది. ఇంత ప్రవచనం చేసి ఇంత గొప్ప దేవాలయానికి వచ్చి ఎందుకు వచ్చిన దిక్కుమాలిన పనిరా ఇది మనకి, అది పట్టుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి అమ్మాయి ఎవరిదో గొలుసు పడిపోయింది తీసుకోండి అని నిర్వాహకులకు ఇచ్చి వెళ్ళిపోదాం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగితే అది నాకు నా వంశానికి రక్ష, నాకెందుకు ఈ దిక్కుమాలిన పని అని నేను అనుకున్నాను అనుకోండి, ఉత్తర క్షణం నాకు కలుగుతున్న ప్రయోజనాన్ని పరిత్యజించాలి. పరిత్యజించాలంటే కళ్ళ ముందు కనపడని విషయాన్ని నమ్మాలి. అది శాస్త్రవాక్కు. నమ్ము ఉన్నాడు భగవంతుడు, నమ్ము ఉన్నాడు దైవం అని నమ్మాలి. నమ్మడం ధృత్యాచ నియమేన చ, అది చెప్పింది కౌసల్య. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి శ్లోకం గురించి వ్యాఖ్యానం చేస్తూ రామాయణంలో రాముడు అరణ్యవాసానికి ఎడుతున్నప్పుడు కౌసల్య కట్టి ఇచ్చిన చద్దన్నపు మూట ఈ శ్లోకం ప్రతి తల్లి బిడ్డలకి చెప్పాలన్నారు. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వామభిరక్షతు. రామ, ఇంతకాలం ధర్మాన్ని పట్టుకున్నావు, చిన్నతనం నుంచి వశిష్ఠుడి దగ్గర ధర్మం నేర్చుకున్నావు, విశ్వామిత్రుడి దగ్గర ధర్మం నేర్చుకున్నావు, ఎప్పుడూ ధర్మానుష్ఠానం చేశావు. ఆ చేసిన ధర్మానుష్ఠానమే అనేక గుణములుగా ప్రకాశించింది.